ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం మీ ముందు సమాచారం పురపాలక సంఘ పరిధిలో ఇరవై ఒకటో వార్డులో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించింది స్థానిక కౌన్సిలర్ స్వాతి గారి నాయకత్వంలో పెద్దలు రమేష్ రెడ్డి అన్న నేతృత్వంలో పూర్తిగా వారి సారథ్యంలోనే చైతన్య సారథ్యంలో ఎన్నికల ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు జగనన్న కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని గడప గడపను స్పర్శించడం జరిగింది అన్ని లాగానే ఈ వార్డులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల పూర్తి విశ్వాసాన్ని అభిమానాన్ని కలిగి సాధారణంగా మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు నగర్ లాంటి బడుగు బలహీన వర్గాల నివాసం ఉండే ప్రాంతం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏకపక్షంగా తీర్పు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు ఈ వారిలో కూడా దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల సంక్షేమ అభివృద్ధి అది ఇరవై ఐదు కోట్ల రూపాయల సంక్షేమ పథకాలతో గడప గడపకు ఇవ్వడం జరిగింది ఇక వ్యక్తిగతంగా చైతన్య నాయకత్వంలో ఈ వార్డులో జరిగిన అభివృద్ధి పురపాలక సంఘ నిధుల నుంచి దాదాపు రెండు కోట్ల రూపాయలతో చేసినాం వర్కులు ఇంకా జరుగుతున్నాయి ఒక కోటి రూపాయల పైన వర్కులు పూర్తి కూడా అయినాయి అసలు మూడంపల్లె ప్రాంతంలో అయితే ఎల్లమ్మ గుడి దగ్గర ఉండేది ఇక్కడ ఈ వార్డుకి వస్తుంది అది ఒక పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయింది అసలు రోడ్లు కూడా వేయక ఇప్పుడు మేము వేసినాం పదహైదు వేల ఇరవై సంవత్సరాల తర్వాత రోడ్లు వేసినాం ఇరవై సంవత్సరాల తర్వాత కాలువలు నిర్మించినాం ఇంకా కొన్ని వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి అటు పురపాలక సంఘ నిధులతో కానీ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమంతో కానీ రాచమ్మల్లి రెడ్డిని ఎమ్మెల్యే నాయకత్వంతో జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ ప్రొద్దుట నియోజకవర్గాన్ని దాదాపు వెయ్యి కోట్ల రూపాయల పైన అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇరవై నాలుగు వేల మంది నిరుపేదలకు ఇళ్ల పట్టాలతో సొంత ఇంటికలను నెరవేర్చే కార్యక్రమం కానీ పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఈ ఊరిని పట్టి పీడిస్తూ ఉండే త్రాగునీటి సమస్యను అమృత్ పథకం ద్వారా నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరానికి మైలవరం నుంచి ప్రొద్దుటూరుకు నీళ్ళను తెప్పించి రోజుకొక్క మారు ప్రజలకు కావలసినంత నీటిని అందించే విధానంలో కానీ కొత్త మార్కెట్ కొత్త బస్ స్టాండ్ వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి నిధులు నూట అరవై కోట్ల రూపాయలతో పైప్ లైన్ నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ యాభై మూడు కోట్ల రూపాయలతో పెన్నా రివర్ పైన బ్రిడ్జి నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు గాంధీ పార్కును ఐదు కోట్లతో డెవలప్ చేయడము మైదుపూర్ రోడ్డును మూడు కోట్ల అరవై ఆరు లక్షలతో స్మార్ట్ స్ట్రీట్గా వైడింగ్ చేసి సెంట్రల్ లైటింగ్ తీసుకొచ్చి గ్రీనరీని ఫుట్పాత్ను డెవలప్ చేయడము కుచ్చించకపోయిన రోడ్లను ఎన్నినో విశాలం చేయగలిగినాం నెహ్రూ రోడ్డు కావచ్చు వరదరాజరెడ్డి గారు ఉండే రోడ్డు కూడా మేమే విడల్ చేసినాం శ్రీరాములపేట రోడ్డు తోట ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు ఇవన్నీ కూడా చాలా సువిశాలంగా పెద్దవి చేయగలిగినాం ఊరంతా డివైడర్స్ని డెవలప్ చేసి కొద్దిగా గ్రీనరీని డెవలప్ చేయగలిగినాము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో గ్రామీణ ప్రాంతాలకైతే దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలతో బొజ్జూర్పల్లె కానీ ఉప్పరపల్లె కానీ బంకచన్నపల్లె కానీ కొట్టాల కానీ చెట్టిపల్లె కానీ ఈ గ్రామాలన్నింటికీ రోడ్డు వేయగలిగినాం ఇప్పటి నుంచో లేకుండా ఇబ్బందులు పడే రోడ్ల రోడ్ల సమస్యను పరిష్కరించగలిగినాం ఇది కాకుండా కరోనా సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ ఊర్లో ఉంది తప్ప వేరే జెండా లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన కార్యకర్తలు నాయకులు మాత్రమే కరోనా సమయంలో అందరినీ ఆదుకోగలిగినారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలిగినారు இரவை மூணு சச்சிவாலுக்கு மீண்டும் சொந்த டாக்கர் இவ்வளோ வியவசிய உச்சிதங்க இரவெய் மூணு சச்சிவாலுக்கு இரவை மூணு ரைத்து பரோசா கேந்திராலும் இரவு மூணு டாக்கர் உச்சிதங்க வியவசாய பணிமுட்டோ கல்பிச்சினா தாதாப்பு மூணு கோட்ட ரூபாய் பெட்டி கரோன சமயம் இரவு நாலு வேல மந்திக்கு முஸ்லிம் சோதருக்கு ரஞ்சா தோஃன் இவ்வளோ எண்பை லட்ச ரூபாய் கிரைஸவுக்கு கரோன சமயம் கானுக்கு இவ்வளோ வார பண்டக சந்தர் உக்கேமிட்டு పెళ్లన్నా పేరెంటవన్నా మరణం అన్న ఆకలన్నా విద్యన్నా రక్తం అన్న ఆసుపత్రి ఏ కష్టం వచ్చినా దైనందిన జీవితంలో పేదవారికి ఎదురయ్యే ప్రతి కష్టంలోనూ నేను వారింటి పెద్ద బిడ్డలాగా ఎప్పుడు తోడుగానే ఉన్నా వాళ్ళతోనే నేను ప్రయాణం చేయగలిగినా నాకంటూ వ్యక్తిగతమైన స్వార్థం ఏమీ లేకుండా ఈ ఊరును ఆదర్శవంతమైన రాజకీయాలతో నాగరికత ప్రపంచంలో ముందుకు తీసుకుపోవాలా మౌలికమైన వసతులు ఏర్పాటు చేయగలగాల అభివృద్ధిని అందించగలగాల అందరూ శాంతియుతంగా ఐకమత్యంగా ఉండాలనే ఏకైక సంకల్పంతోనే రాజకీయాలు చేయగలిగినాం ఇప్పటి వరకు అందుకే నేను ప్రజలందరినీ అప్పీల్ చేస్తూ ఉన్నా జగనన్న పరిపాలనలో ఈ ఊరు అభివృద్ధి జరిగి ఉన్నా జగనన్న పాలనలో సంక్షేమ పథకాలతో మీ పేదరికాన్ని ఉపయోగపడి ఉన్నా నాయకునిగా వ్యక్తిగా ఓ మనిషిగా మనసున్న మనిషిగా నేను మీకు సహాయపడి ఉన్నా తప్పనిసరిగా నా అభ్యర్థిత్వాన్ని బలపరచండి జగనన్న నాయకత్వాన్ని సమర్థించండి మళ్ళీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపైన మీరు ఓటు వేసి నన్ను ఎంపీగా అవినాష్ రెడ్డి గారిని గెలిపించమని చెప్పి మనస్ఫూర్తిగా మీ బిడ్డ రాచమోళ్ళు ముకులిత హస్తాలతో మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాం